నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
అత్తను హత్య చేసిన కోడలు అరెస్టు. వనపర్తి డిఎస్పీ వెంకటేశ్వరరావు. అత్త అమ్మతో సమానమన్నారు ఓ కోడలు. ఆ నానుడిని మరచి వృద్ధాప్యంలో అన్నీ తానే చూసుకోవాల్సింది పోయి కర్కోటకంగా మారి అచక్షణరహితంగా దాడిచేసి గాయపర్చి చంపిన సంఘటన వనపర్తి జిల్లా రేవల్లి మండలం నాగపూర్ గ్రామంలో జరిగింది.
Section one nought three clause one nought three two thirty eight B N S కింద రేవల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కేసు పూర్వపరాలు ఏమైందంటే, ఈ మృతురాలు ఎల్లమ్మ, ఆమె కోడలు బోగురమ్మ, వీళ్ళిద్దరు నాగాపూర్కి సంబంధించిన వాస్తవ్యులు. ఇంట్లో అత్త ఫోర్త్ నాడు అత్త కోడలు ఇద్దరు కొట్లాడతారు. ఇంట్లో ఈ అత్త ఊరికే డబ్బులు అడగడం, మెడిసిన్స్, చిన్న చిన్న పనులు చెప్పడం, కోడలు కోడలు చెప్తుంటే ఇద్దరి మధ్య వాగ్వివాదం జరిగితే ఈ బోగురమ్మ కోపంతో అత్తను ఊరికే నీతోని ఇదే రకరకాల ఇష్యూస్ అవుతున్నాయని ఆమె ఆమె కట్టెతోనో కొట్టిన తర్వాత ఆమె కోడలను బూతుమాటలు తిడితే ఈ కోడలు ఏం చేసింది, బోగురమ్మ ఇంట్లో ఉన్న పెంక తీసుకొని తల మీద వీపు మీద గట్టిగా దెబ్బలు కొట్టడం వల్ల వాళ్ళ అత్త అక్కడనే పడిపోతుంది. పడిపోయి అక్కడనే చనిపోయిన తర్వాత ఈమె ఏం చేస్తుంది బోగురమ్మ అంటే, ఈ చనిపోయింది నా మీద వస్తుందని ఆమెను లేపి ఇంట్లో పండబెడుతుంది. పండబెట్టి ఈ బ్లాంకెట్స్ అవన్నీ చుట్టి అత్త ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్తో చనిపోయింది అన్న దాంట్లో చుట్టాలనంతా పిలిపించుకొచ్చి అవి పెట్టి చెప్తుంది.
సారా సౌండ్.
చెప్పిన తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ నాడు నెక్స్ట్ డే రోజు అంత్యక్రియలు చేద్దామని కూ కూతుర్లంతా ఆ శవాన్ని లేపుతుంటే ఎంతంతా హెడ్ ఇంజరీ ఉంటుంది, బ్యాక్ సైడ్ అంతా ఇంజరీ ఉంది, మొత్తం రక్తం ఉంటుంది. ఇది ఎట్లా అయింది అనేది తెలుసుకోవడానికని పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. ఇట్లా రక్తగాయాలతో మా అమ్మ పడిపోయి ఉన్నదంటే దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేసి విచారిస్తుంటే వాళ్ళ కోడలు చెప్తుంది అనమాట, మేము ఇట్లా ఇద్దరి మధ్య పైసలు ఇష్యూలు వచ్చింది, నన్ను బూత్ మాటలు తిడితే నేను ఫస్ట్ కట్టెతో కొట్టి తర్వాత పెంకతో కొట్టిన కేసు నా మీదకి రావద్దని అట్లనే ప పడుకోబెట్టి సాక్ష్యాలు లేకుండా చేయాలని చెప్పి ఈ దాని మీద కేసు రిజిస్టర్ చేయగానే ఈమె తన తల్లిగారికి ఇంటికి వెళ్ళిపోయింది. ఈరోజు రేవల్లి హాస్పిటల్ దగ్గరకు వచ్చి హాస్పిటల్ దగ్గర ట్రీట్మెంట్కి వస్తుంటే పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆమెను పట్టుకొచ్చి విచారిస్తే ఆమె తన నేరాన్ని ఒప్పుకున్నది. ఒప్పుకున్న తర్వాత ఆమె ఎక్కడనే పెంక కొట్టిన ఇంట్లో ఉన్నదని చెప్పింది. పెంక, ఆ కట్టె, ఆ రక్త మరకలకు సంబంధించిన క్లాత్స్ కూడా ఈరోజు సీ సీజ్ చేయడం జరిగింది. ఈ కేసును ఇమీడియట్లీ ట్రేస్ చేయడం లోపల S I Rajitha Revalli and C I Wanaparthy Krishna ఇద్దరు కూడా విత్ ఇన్ అవర్స్ లోపల కేసు ఛేదించారు. కాబట్టి వీళ్లకు section one nought three clause one nought three two thirty eight B N S కింద.
department తరఫున appreciation.